మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నికల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. బుధవారం ఆయన జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ కేంద్రాన్ని ఎంపీడీఓ కార్యాలయం పరిశీలించారు. పోలింగ్ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించాలని, పోలింగ్ కేంద్రం లోపలికి ఓటర్లు తప్ప మిగతా ఎవరు వెళ్లడానికి వీలు లేదని ఆయన చెప్పారు. పోలింగ్ కేంద్రంలో చేసిన ఏర్పాట్లను చూశారు. పోలింగ్ హల్, పివో, ఏపీఓ వివరాలను అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రం లోపలికి ఓటర్లు గుంపులు గుంపులుగా రాకుండా చూడాలని ఆదేశించారు. అలాగే కేంద్రం లోపల ఓటర్ల వెయిటింగ్ హాల్, నిరీక్షణ గది ను చూసి అక్కడ తాగునీటి వసతి కల్పించాలని సూచించారు. పోలింగ్ కోసం వచ్చిన ఎన్నికల సామాగ్రి అన్నీ ఉన్నాయో లేదో చూసుకోవాలని చెప్పారు. కాగా అంతకుముందు పోలింగ్ కేంద్రాన్ని స్థానిక సంస్థల జిల్లా అదన కలెక్టర్ మయాంక్ మిత్తల్ కూడా పరిశీలించారు. పోలింగ్ ఏర్పాట్లను చూశారు. నేటి పోలింగ్ నిర్వహణపై అక్కడి ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులకు తగిన సలహాలు, సూచనలిచ్చారు. కేంద్రం లోపలికి బయటికి వెళ్లేందుకు వేర్వేరు దారులను ఆయన పరిశీలించారు. నేడు జరగబోయే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ కోసం పటిష్ట పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయాలని డీఎస్పీ నల్లపు లింగయ్యకు అదనపు కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ శైలజ, స్థానిక తహసీల్దార్, రెవెన్యూ అధికారులు, ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులు పాల్గొన్నారు.
Like, share, subscribe.